కిరణ్ని లోపల వేపిస్తే రేవతి ఎక్కడున్నా బయటకు వస్తుంది కదా, ఆ పని చేయి ముందు జనార్దన్ అని చెప్తూ ఉంటుంది. రేపు ముహూర్తం దాటిపోయేంత వరకు కిరణ్ పోలీస్ స్టేషన్లో ఉండాలి బావగారు అని అర్చన కూడా చెప్తూ ఉంటుంది. ఇక జనార్దన్ పోలీసులకు ఫోన్ చేస్తూ ఉంటాడు. ఆగండి మామయ్య, రేవతి పిన్ని ఇక్కడెక్కడ ఉంటుంది అని సీత కూడా చెప్తూ ఉంటుంది. వెంటనే జనార్దన్ పోలీసులకు ఫోన్ చేస్తాడు. హలో సిఐ గారు, నేను జనార్దన్ మాట్లాడుతున్నాను, వెంటనే మీరు నాకు ఒక పని చేసి పెట్టాలి అని జనార్దన్ పోలీసులకు ఏదో చెప్తూ ఉంటాడు. అది మనకు వినిపించదు. ఇక కిరణ్ బయటికి వెళ్తూ ఉంటాడు. పోలీసులు కిరణ్ వాళ్ళని వెళ్తారు. కిరణ్ పోలీసుల వైపు షాకింగ్గా చూస్తూ ఉంటాడు. కిరణ్ అంటే నువ్వేనా అని పోలీసులు అడుగుతూ ఉంటాడు. అవును అని చెప్తూ ఉండటంతో your under arrest అని పోలీసులు చెప్తూ ఉంటారు. కానిస్టేబుల్ వెంటనే ఈ కిరణ్ని జీప్ ఎక్కించండి అని ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఇక రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి.